నారాయణ సమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. దివ్యాత్మ స్వరూపులైన ప్రియ ఆత్మ బంధువులారా, మనం కొంతకాలంగా ఈ ఆధ్యాత్మిక ప్రవచనములను జరుపుకుంటున్నాం. ఇందులో భాగంగా ఈరోజు మన ప్రస్తావన ఏమనగా, మనం 20వ తారీఖున మన ఆశ్రమం నుండి బయలుదేరి మరి ప్రయాగరాజు కుంభమేళానికి బయలుదేరాం. ప్రయాగరాజు చేరుకున్నాం. అక్కడ త్రివేణి సంగమంలో స్నానం ఆచరించి మరి భగవంతుని స్మరణ చేసుకొని, సాధు మహాత్ముల యొక్క సందర్శన చేసుకొని, వారితో సత్సంగం చేసుకొని తిరిగి మనము 22వ తారీఖున ఇక్కడ కాశీ చేరుకున్నాం మన ఆశ్రమానికి. ఇక్కడ మనం గుర్తించవలసిన విషయం ఏమనగా, ఎప్పుడు కూడా పెద్ద పెద్ద సమావేశాలు జరిగే చోటుకు కానీ, పెద్దగా జనసందోహం ఉండే చోటికి కానీ మనం వెళ్ళడం వల్ల ఏమవుతుంది అంటే అక్కడ చాలా <clears throat> బాధలు గురయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే మరి మనశ్శాంతిని కోల్పోతాము. మనం వాళ్ళను దర్శించాలని అనుకుంటామే కానీ మరి ఆ పుణ్యం మనకు వస్తుంది, కానీ ఎంతో వ్యయ ప్రయాసలకు ఓర్చుకోవాల్సి ఉంటుంది. టయానికి ఆహారం ఉండదు, టయానికి స్నానం ఉండదు, మరి అనేక విధములైనటువంటి ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది తీర్థయాత్రలో. అందుకనే మరి శంకరాచార్యులు వారి శిష్యులైనటువంటి పద్మపాదాచార్యులు వారు తీర్థయాత్రలకు వెళ్ళొస్తాను గురుదేవా అన్నప్పుడు శంకరాచార్యులు వారు ఇలా చెప్పారు: తీర్థయాత్రలకు వెళ్ళదలిసినటువంటి వారికి సకాలములో ఆహారం దొరకదు, మార్గాయాసం ఎక్కువ అవుతుంది, చివరకు ఎంతో అనారోగ్యం అవుతుంది, ఎన్నో సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది, కొన్ని సందర్భాల్లో ప్రాణం కూడా పోయే అవకాశం ఉంటుంది అని చెప్పడం జరిగినది. నిత్య అనుష్ఠానం చేసుకోవడానికి తీర్థయాత్రలో అవకాశం ఉండదు. కాబట్టి మనం భారతీయులం గనుక మనకు సాధువులను, సన్యాసులను, యోగులను, అవధూతలను దర్శించాలనేటువంటి కోరిక ఉంటుంది. ఈ కుంభమేళాలో జరిగినటువంటి గొప్ప విశేషం ఏమిటి అంటే, అందరూ నదిలో స్నానం చేయడం వల్ల వారి స్పర్శ, వారి దర్శనం అమోఘమైన ఫలితాన్ని ఇస్తాదని మన మహనీయులు చెప్పడం వల్ల యూట్యూబ్ ఛానల్ వచ్చినప్పటి నుండి కూడా జనాలు ప్రతి క్షేత్రానికి ఎక్కువగా వెళుతున్నారు. అక్కడికి వెళ్ళి ఎన్నో సమస్యలు, ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలను అనుభవించి చివరకు కొంతమంది ప్రాణాలను కూడా కోల్పోతున్నారు. దయవంచి మీరెవరూ వెళ్ళకూడదని నా అభిప్రాయం కాదు, కానీ మరి భారతదేశంలో ఉన్నటువంటి ఏకైకమైనటువంటి ఆధ్యాత్మిక రాజధాని కాశీక్షేత్రము, అలాగే త్రివేణి సంగమము, ఎన్నో మహనీయమైనటువంటి పుణ్యక్షేత్రాలు ఉన్నప్పటికీ కూడా కాశీక్షేత్రం అనేది మహనీయమైనటువంటిది, అందరము దర్శించాల్సినటువంటిదే. అయితే ఎప్పుడు కూడా శివరాత్రి పర్వదినములో కానీ, ముక్కోటి ఏకాదశి నాడు కానీ, ఇలా కుంభమేళం జరిగే సందర్భంలో కానీ మనం రావడమేమో మంచిదే, కానీ అక్కడ ఎన్నో సమస్యలు, ఎన్నో బాధలు, ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే వాళ్ళు వెళ్ళిపోయిన మరుసటి రోజు కానీ, వాళ్ళు వెళ్ళిపోయిన ఒక 5 రోజులకు 6 రోజులకు కానీ మనం వెళ్ళినట్టయితే మనకెంతో ప్రశాంతత కలుగుతుంది, ఎంతో ఆనందం కలుగుతుంది. జనం కోసం కాదు, వాళ్ళు నడయాడినటువంటి ప్రదేశం, వారు స్పృశించినటువంటి భూమి, వారు తిరిగినటువంటి ప్రదేశాలు, వాళ్ళు ఆ గంగానదిలో స్నానం చేయడం వల్ల ఆ గంగయే పవిత్రమై ఉంటుంది. కాబట్టి ఎక్కువ పర్వదినాల్లో కాకుండా ఖాళీ రోజుల్లో మనం వచ్చి దర్శనం చేసుకున్నట్టయితే మరి విశ్వేశ్వరుని యొక్క దర్శనము అమోఘమైన ఫలితాన్ని ఇస్తుంది మనకు. మనకెప్పుడు కూడా ఎక్కువగా జనాలు ఉన్నప్పుడు మనకు మనసు బహిర్ముఖం అవుతుంది. మనసు ఒక ఆనందాన్ని ఇస్తుందే కానీ వీళ్ళందరినీ దర్శించామని ఆనందం వస్తుంది, పుణ్యం వస్తుందే కానీ ఆత్మజ్ఞానానికి అవకాశమే ఉండదు, సత్సంగం చేసుకునే అవకాశం ఉండదు. కాబట్టి సాధూనాం దర్శనం పుణ్యం, స్పర్శనం పాపనాశనం, సంభాషణం కోటితీర్థ ఫలం, వందనం మోక్షదాయకమన్నారు మన పూర్వీకులైన పెద్దలు. కాబట్టి మనం ఎప్పుడైనా కూడా కాశీక్షేత్రాన్ని దర్శించాలంటే ఖాళీ రోజుల్లో రావాలి. ఏమీ విశేషమైన రోజుల్లో కాకుండా ఖాళీ రోజుల్లో వచ్చి విశ్వేశ్వరుని దర్శించి, అన్నపూర్ణేశ్వరి అమ్మవారిని దర్శించి, కాశీ విశాలాక్షిని దర్శించి మన జన్మను చరితార్థం చేసుకోవాల్సినదిగా నేను మనవి చేసుకుంటున్నాను. ఈనాడు యూట్యూబ్ ఛానల్ వచ్చినప్పటి నుండి కూడా మరి ఎంతో ఎక్కువగా ఈ మరి క్షేత్రాల మహిమను ఎక్కువ చెప్పడం వల్ల అమాయకులైన ప్రజలు కూడా ఎంతోమంది ఎన్నో ఇక్కట్లు, ఎన్నో బాధలు పడి చివరకు ప్రాణాలు కూడా కోల్పోతున్నారు. దయవంచి మీరందరూ ఈ సత్యాన్ని గుర్తించుకోగలరని నేను మనవి చేసుకుంటున్నాను. కాబట్టి మనం కాశీకి వచ్చినప్పుడు కూడా మనము చేయవలసినటువంటి ముఖ్య విషయం ఏమిటి అనగా మరి ఆత్మజ్ఞానము పొందడానికి మనం ప్రయత్నించాలి. సరైనటువంటి గురువుల ద్వారాను, సాధు మహాత్ముల ద్వారాను, భగవద్భక్తుల ద్వారాను నేను ఎవరు, క్షేత్రమనగానేమి, క్షేత్రజ్ఞుడనగానేమి, ఆత్మనగానేమి, పరమాత్మనగానేమి, జీవుడనగానేమి, జగత్తనగానేమి అనేటువంటి అంశాలనన్నిటినీ కూడా కూలంకషంగా సద్గురువుల ద్వారా తెలుసుకొని ఏమి చేస్తే నేను జన్మ సాఫల్యాన్ని పొందగలను, జన్మకు రాను అనేటువంటి అంశాలన్నిటినీ కూడా మనము క్షేత్ర దర్శనములో మనకు అవకాశం ఉంటుంది. అక్కడ సాధు మహాత్ములు దొరుకుతారు. వారి ద్వారా మనము నిజ నిర్ధారణ అయినటువంటి ఆత్మానాత్మ విచారణ చేసుకోవాలి. నా కనపడుతున్న చరాచరాత్మకమైన ప్రపంచమంతా దృశ్యమని, నేను చూస్తున్నది దృక్కని, ఈ దృక్కే నా యొక్క యథార్థ స్వస్వరూపమని గుర్తించాలి. ఏదో ఒక క్షేత్రానికి వెళ్ళాము, జనాన్ని చూశాము, అది బహిర్దృష్టే కానీ అంతర్దృష్టి కాదు. అంతర్దృష్టి ఎప్పుడు అంటే తత్వ విచారణ చేసి స్వరూప సాక్షాత్కారాన్ని పొందగలిగిన నాడే మానవుని యొక్క జన్మ సార్థక్యం అవుతుంది. ఎన్ని క్షేత్రాలకు తిరిగినా, ఎన్ని తీర్థయాత్రలకు వెళ్ళినా నేనెవరో తెలుసుకోవాలి. నేననే చైతన్యం ఉంటేనే మనం కాశీని దర్శిస్తున్నాము, నేననే చైతన్యం ఉంటేనే త్రివేణి సంగమంలో మనం స్నానం చేస్తున్నాము, నేననే చైతన్యం ఉంటేనే సాధు మహాత్ములతో విచారణ చేస్తున్నాం. కానీ అందరికీ కూడా ఆరంభ దశలో ఇంత పరిజ్ఞానము, ఇంత సూక్ష్మ జ్ఞానం ఉండదు గనుక మనం ఒక్క పర్యాయం కానీ రెండు పర్యాయములు కానీ మరి తీర్థయాటన చేసి అక్కడ సరైనటువంటి గురువులను ఎతుక్కొని వారి ద్వారా తత్వోపదేశము చేసుకొని ఇప్పుడే ఇక్కడే జీవన్ముక్త స్వరూపాన్ని అనుభవానికి తెచ్చుకొని సద్యోముక్తిని పొందాలి. కాబట్టి పూజలు, వ్రతాలు, ప్రార్థనలు, తీర్థయాత్రలు, సమారాధనలు ఇవన్నీ కూడా మనకు పుణ్యాన్ని ప్రసాదిస్తాయి, పాప ప్రక్షాళనం చేసుకోవచ్చు. కానీ తర్వాత తెలుసుకోవాల్సిన విషయం ఏమిటి? ఆత్మజ్ఞానమే. ఏ రోజుటికైనా ఏ క్షణానికైనా మానవుడు ఆత్మజ్ఞానాన్ని తెలుసుకొని ఆత్మస్వరూపుడై మిగిలిపోవాలి. అందుకనే వ్రతోదేవత్ కైవల్యం చెప్పలేదు, తీర్థోదేవత్ కైవల్యం చెప్పలేదు, జ్ఞానాదేవత్ కైవల్యం చెప్పింది మనకు శాస్త్రం. కానీ ఇవన్నీ నిరుపయోగమేం కాదు. ఏ ఏ కార్యము చేసినా దాని ఫలితం దానికి ఉంటుంది. తీర్థయాత్రలు చేస్తేమా పాప ప్రక్షాళనం జరుగుతుంది, నామస్మరణ చేస్తేమా పాప సంస్కారాలు తొలగిపోతాయి. కానీ ధ్యానం చేస్తేమా వీటన్నిటికంటే అనంతమైన ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి స్వస్వరూపమాత్రుడై మిగలగలిగితే జన్మ సార్థక్యం అవుతుంది. కాబట్టి మనం తెలుసుకోవలసిన విషయం ఏమిటి అనగా, మహోన్నతమైనటువంటి పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు అక్కడ భయభక్తులతో శ్రద్ధాభక్తులతో ఏవి చేయాలి, ఏవి చేయకూడదు అని బాగా తెలుసుకొని క్షేత్రానికి వెళ్ళి పుణ్యాన్ని సంపాదించుకునే వాళ్ళు కొందరైతే, క్షేత్ర దర్శనానికి వెళ్ళి తెలిసి తెలియని కర్మలు ఆచరించి పాపాన్ని సంపాదించుకునే వాళ్ళు మరికొందరు. కాబట్టి మనం భక్తి శ్రద్ధలతో మరి అన్ని ఆలోచనలను పక్కన పెట్టి భగవంతుని పైనే సంపూర్ణమైన విశ్వాసముతో మనము మరి క్షేత్ర దర్శనాన్ని చేయాలి, భక్తి శ్రద్ధలతో ఆచరించాలి. కాబట్టి ఏ రోజుటికైనా ఏ నాటికైనా తెలుసుకోవలసిన ఏకైకమైన సత్యం ఏమిటనగా, నేను ఎవరు, జగత్తనగానేమి, జీవుడనగానేమి అనేటువంటి అంశాలన్నిటినీ కూడా తెలుసుకొని మరి ఆత్మతత్వంలో మనం సుస్థిరంగా నిలబడి ఆత్మసాక్షాత్కారాన్ని పొంది జన్మరాహిత్యాన్ని పొందాలనే కోరుకుంటున్నాను. జనన మరణ ప్రవాహము నుండి విడుబడి దుఃఖము లేని స్థితి జన్మరాహిత్యం అనగా, మోక్షమనగా సకల సాంసారిక బంధముల నుండి విడుదల పొంది స్వరూపనిష్టలో ఆ బ్రహ్మ సాక్షాత్కార జ్ఞానములో మిగిలిపోవడమే ఇందులో ఉన్న పరమార్థము, ఇందులో ఉన్న ఆంతర్యము. కాబట్టి మనము మన ఆశ్రమం నుండి 20వ తారీఖున ప్రయాగరాజ్ చేరుకున్నాము. అక్కడ నుండి మన ఆశ్రమానికి చేరుకున్నాం కాశీకి. మరి కాశీ విశ్వనాథుని దర్శించాము. తిరిగి మనము ఈరోజు మార్చి 2వ తారీఖున మన ఆశ్రమానికి చేరుకుంటాము. మీ అందరికీ కూడా మరి ఈ యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మన సాధకులందరికీ కూడా కాశీ విశ్వనాథుని అనుగ్రహము, కాశీ విశాలాక్షి అమ్మవారి అనుగ్రహము, కాశీ అన్నపూర్ణేశ్వరి అమ్మవారి అనుగ్రహము మనకు కలుగుగాక. హరి ఓం.